Welcome to our channel. జూన్ 1 నుంచి రాశుల వారికి అత్యంత లగ్జరీ లైఫ్ రాబోతుంది. ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేస్తూ ఉంటుంది. కొన్ని గ్రహాలు 25 రోజులకు ఒకసారి సంచారం చేస్తాయి. రాబోతున్నటువంటి జూన్ నెల జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎంతో ప్రత్యేకమైనదిగా చెప్తూ ఉన్నారు. కుజుడు ఈ నెలలో మేషరాశిలోనికి సంచారం చేస్తాడు. ధైర్యం, బలానికి కుజుడు సూచిక. ఈ గ్రహం శుభస్థానంలో ఉంటే ధైర్యం పెరగడంతో పాటు వ్యక్తిగత జీవితంలో మంచి మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. జూన్ 1వ తేదీన కుజుడు సంచారం జరగబోతూ ఉంది. దీనివల్ల ప్రయోజనాలు పొందబోతున్న రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి భారీ లాభాలు ఉన్నాయి. ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. విదేశాల్లో చదువుకోవాలనుకున్న వారి కోరికలు నెరవేరుతాయి. అన్నదమ్ముల ఒకరినొకరు మద్దతుతో పనిచేసుకుంటారు. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు. జీవితం ఎంతో సంతోషంగా సాగిపోతుంది. తరువాత రాశివారు కుంభరాశివారు. గతంలో వ్యాపారాల్లో పెట్టినటువంటి పెట్టుబడులు మంచి లాభాలు ఇస్తాయి. కోర్టు కేసుల్లో ఉన్న వారికి అనుకూలంగా తీర్పు రాబోతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్తో పాటు వేతనం కూడా పెరుగుతుంది. పరిశోధనలపై విదేశాలకు వెళ్లాలనుకునే వారి యొక్క కోరికలు కూడా నెరవేరుతాయి. ధనుసు రాశివారు. ఏ పనిలోనైనా రెట్టింపు లాభాలు ఉంటాయి. అద్భుత విజయాలు సాధిస్తారు. మనసులో అనుకున్నటువంటి కోరికలన్నీ సులభంగా నెరవేరుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా జీవించేందుకు సమయాన్ని కేటాయిస్తారు. వైవాహిక జీవితంలో మాధుర్యాన్ని చవిచూస్తారు. జీవిత భాగస్వామితో సలహా సంప్రదింపులతో చేసే పనులు విజయం సాధిస్తారు. తద్వారా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీనరాశి వారు. మీనరాశి వారికి కుజుని యొక్క ప్రభావంతో ఈ రాశి వారు అనేక ప్రయోజనాలు పొందుతారు. ఈ సమయంలో ఉద్యోగాలు చేసే వారికి చాలా బాగుంటుంది. అనుకున్న పనులన్నీ త్వరగా పూర్తి చేసేస్తారు. ఎటువంటి పనులు చేపట్టిన విజయం మీదే అవుతుంది. ఎప్పటి నుంచో విదేశాలకు వెళ్ళాలనుకున్న వారి కోరిక కూడా నెరవేరుతూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.